మండలంలోని దండిపూడి కాలువ నీటి గుండంలో ప్రమాదవశాత్తు చిక్కుకుని మరణించిన చిన్నరావవారిగూడ గ్రామానికి చెందిన మృతుల కుటుంబాలను కలిసి ప్రగాఢ సానుభూతి తెలిపారు పోలవరం మాజీ ఎమ్మెల్యే తెల్లం బాలరాజు. బాలరాజు మాట్లాడారు. గతంలో ఇటువంటి ప్రమాదాలకు గురై మృతి చెందిన కుటుంబాలకు వెంటనే ముఖ్యమంత్రి సహాయనిధి ద్వారా ప్రభుత్వం నుండి పరిహార సహాయాన్ని అందించి కుటుంబాలను ఆదుకునే వారికి గుర్తు చేశారు. కూటమి ప్రభుత్వం కూడా మృతుల కుటుంబాలను ఆర్థిక సాయం అందించాలని డిమాండ్ చేశారు. మృతుల కుటుంబాలకు వైఎస్ఆర్సీపీ అండగా ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ మండల కరుణ రత్నాజీ, ఆరేటి సత్యనారాయణ, గూగులోతు మోహనరావు, దేవరాజు, సర్పంచులు బుచ్చిరాజు, వెంకటేశ్వరరావు పాల్గొన్నారు.
దురదృష్టవశాత్తు ఆ వాగులో మునిగిపోవడం, చనిపోవడం కూడా జరిగింది. మరి ఆ కుటుంబాలని పరామర్శించడానికి వైఎస్ఆర్ పార్టీ తరఫున అది పరామర్శించడానికి రావడం అయింది. నిజంగా ఇది హృదయ విదాకరమైన సంఘటన. ఇలాంటి సంఘటనలు మరి జరగడం చాలా బాధాకరం, విషాదకరం. ఆ కుటుంబాలకి ప్రగాఢమైన సంతాపం కూడా తెలియజేస్తున్నాను. దురదృష్టవశాత్తు ఇలాంటి సంఘటనలు మరి జరుగుతూ ఉంటాయి. మరి ప్రభుత్వం కూడా మరి పట్టించుకోవాలి. మరి గతంలో ఈ విధంగా మన పోలవరం నియోజకవర్గంలోనే ఏలేరుపాడు, కుక్కునూరులో కూడా మరి వాగుల్లో కొట్టుకుపోయిన గల్లంతైన కుటుంబాలని ఆనాడు మాజీ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆయన దృష్టిలో తీసుకెళ్తే మరి తక్షణమే వాళ్ళకి ఆ కుటుంబాలకి ఎక్స్గ్రేస్ ఇచ్చి ఆ రోజు ఆదుకోవడం అయింది. అదేవిధంగా ఈరోజు మరి మా చిన్నరవ్వారిగూడెం గ్రామంలో యువకులు ముగ్గురు కూడా మరి మేజర్లే. మరి కుటుంబాన్ని పోషించే స్థితిలో ఉన్న ఆ పిల్లలు దురదృష్టవశాత్తు మరి చనిపోయారు. మానవత దృష్టిలో పెట్టుకొని మానవత్వంతో ప్రభుత్వం కూడా, ఈ కూటమి ప్రభుత్వం కూడా ఒక్కొక్క కుటుంబానికి మరి ఒక 10 లక్షల రూపాయలు ఎక్స్గ్రేస్ ఇచ్చి ఆ కుటుంబాలను ఆదుకోవాలని మరి డిమాండ్ చేస్తూ.